అసల పాషా గారు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఏజ్ ఏంటి? మీ గురించి, మీ కుటుంబం గురించి.
కుటుంబం చాలా పెద్ద కుటుంబం మేడం నాది.
హుహు.
నేనేదో చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. అయితే ఒకరోజు జాబ్ చేసే టైంలో ఒక యూట్యూబ్‌లో యాడ్ చూసా.
హ్మ్.
Betting app.
Okay.
చూస్తే చాలా అంటే ఎట్లా అంటే మనం చూసే కొద్దిగా చూడబుద్ధి అయితది.
హ్మ్.
అట్లా అడిక్ట్ చేసేసారు నన్ను వాళ్ళు.
ఓన్లీ ఎవరు చెప్పలేదు మీకు. మీ అంతట మీరు బెట్టింగ్ యాప్ చూసారు.
చూసాను.
సో, ఇన్వాల్వ్ అయిపోయారు. చూద్దాం, చేద్దాం అని చెప్పి.
అవును. అవును.
హ్మ్.
అంటే సాంగ్స్ చూసేటప్పుడు యాడ్స్ వస్తాయి కదా!
హ్మ్. హ్మ్.
అవి చూసుకుంటా వాడు డబ్బులతో సహా చూపిస్తున్నాడు. మనం ఎంత పెడితే ఎంత వస్తాయని.
హ్మ్.
అది చూసి చూసి నాకు ఎందుకో తెలియకుండా దాంట్లోకి వెళ్ళిపోయా నేను.
హ్మ్.
వెళ్ళిపోయి యాప్ ఒకసారి ఇన్‌స్టాల్ చేసుకున్నాను.
హ్మ్.
చేసుకొని ఫస్ట్ టైమ్ ఒక రూ. వెయ్యి పెట్టా. పదివేలు వచ్చినాయి. రూ. వెయ్యికి పదివేలు.
ఓకే.
ఇదేదో బాగుంది కదా!
హ్మ్.
ఆహ్, పెట్టి ఒక ముప్పై సెకండ్స్ కూడా కాలేదు మేడం. పది మినిట్స్ అంతే.
హ్మ్.
పది నిమిషాల్లో పదివేలు వచ్చినాయి. అంటే నాకు కొంచెం చదువు రాదు మేడం. నేను చదువుకోలే ఎక్కువ.
హ్మ్.
అయితే నాకు అది అంత ప్రాసెస్ తెలీదు. తర్వాత మళ్ళీ దానికోసం మళ్ళీ యూట్యూబ్‌లో వేరే ఒక వీడియో ఉంటది.
హ్మ్. చదువుకో చదువులేదంటున్నారు. అసలు ఈ బెట్టింగ్ యాప్‌లో నుంచి ఎన్ని డబ్బులొస్తాయి? ఎలా అని అంత గుడ్డిగా ఎందుకు నమ్మేసారు మీరు?
అదే కదా మేడం చేసిన తప్పు. అంటే దాంట్లో వాడు చూపిస్తాడు.
హ్మ్.
చదువు రానోళ్ళకి చూపిస్తాడు. చదువు వచ్చినోళ్ళకి అన్నీ చూపిస్తాడు వాడు క్లారిటీగా.
ఆ! వివరంగా చెప్తున్నారు.
ఆ!
హ్మ్.
ఇప్పుడు మనం ఒక స్కూల్‌కెళ్ళి మాస్టర్ మనకు ఎట్లా పాఠం నేర్పుతాడో వాళ్ళు కూడా దాంట్లో అలా నేర్పుతాడు మనకు.
హ్మ్. కానీ పాషా ఇన్ని జాబులున్నాయి. ఆహ్, కష్టం చేసుకోవాలంటే ఎక్కడైనా కష్టపడొచ్చు. నువ్వు ఎందుకసలు ఆ బెట్టింగ్ యాప్‌ని ఎంచుకున్నావు?
అది ఏమో మేడం వాళ్ళు అలా చేసేస్తారు మనకు జనాలకు.
ఆ!
అది ఎట్లైనా పెట్టాలని దానికి ఎడిక్ట్ కావాలని వాళ్ళు చేసేస్తారు.
హ్మ్.
అయితే నేను ఆహ్, ఫస్ట్ యాడ్ చూసా. ఇదేదో బాగుందని.
అసలు ఇట్లా కాదు గానీ మీ కుటుంబ నేపథ్యం ఏంటి? అంటే ఇంట్లో నువ్వొక్కడివే బ్రెడ్ ఎర్నర్‌వా? అంటే నువ్వొక్కడివే కష్టపడాలా? నువ్వు కష్టపడితేనే ఇంట్లో వాళ్ళకి పో ఆహ్, జరుగుతుందా? ఏంటి నీ గురించి నువ్వు చెప్పు అసలు ముందు?
అంటే పేద కుటుంబం కదా మేడం. నేను పొద్దుగాల ఎళ్లి సాయంత్రం వరకు జాబ్ చేసుకొని, అదే వచ్చే ఐదు వందలల్లా నా ఫ్యామిలీని చూసుకోవాలా.
హ్మ్.
మా ఇంట్లో ఖర్చులు చాలా ఉంటాయి కదా మేడం.
హ్మ్.
ఆ బా మా ముగ్గురు ముగ్గురు చెల్లెళ్ళు, నలుగురు అన్నదమ్ములు మేడం.
ఎంతమంది మీ ఇంట్లో? ఓహ్! పెద్ద కుటుంబమే.
అవును.
హ్మ్.
అయితే ఆహ్, ఇగ అందరం కష్టపడతాం గానీ, ఆ కష్టపడ్డ డబ్బులు ఉండవు గదా! అయితే ఒకసారి నేను జస్ట్ ఒక యూట్యూబ్‌లో సాంగ్ చూసి చూస్తే యాడ్ వచ్చింది. ఇదేదో బాగుంది కదా! తక్కువ టైంలో ఇన్ని డబ్బులు వస్తున్నాయని ఒకసారి ఇన్‌స్టాల్ చేసుకున్నా.
హ్మ్.
నాకు ఆడడం రాదు. దానికోసం సెపరేట్ కోచ్ ఉంటది. మళ్ళీ వీడియోలు ఉంటాయి.
ఓహ్! ఓకే.
అంటే ఇప్పుడు నాకు తెలీదు. నాకు చదువు కూడా రాదు. అది ఆ యాప్ ఎట్లా ఇన్‌స్టాల్ చేసుకోవాలో మొత్తం ఆ!
ఎట్లా సైన్ ఇన్ అవ్వాలి? ఏమేం చేయాలి?
ఎట్లా స ఏమేం చేయాలో ఫోన్ ఆ!
ఎంత డబ్బు వరకు పెట్టాలి? పెట్టిన తర్వాత ఏమవుతుంది?
ఆ!
అట్లా అన్నీ నీ క్లియర్ కట్‌గా స్టెప్ టు స్టెప్.
ఏమవుతది అన్నీ అన్నీ చూపిస్తారు. అంటే వాళ్ళు వచ్చేది చూపిస్తారు మనకు.
హ్మ్. హ్మ్.
ఇక మనం పెట్టిన తర్వాత మన డబ్బులు పోయేది అది చూపించరు.
హ్మ్.
అయితే నేను చేసినా సరే కదా! మళ్ళీ నా దగ్గర డబ్బులు లేకున్నా మా ఓనర్ ఉంటాడు.
కాదు. ఫస్ట్ అసల బెట్టింగ్ యాప్ ఇన్‌స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఎంత అమౌంట్ వరకు పెట్టారక్కడ?
ఆ! చేసుకున్నాను మేడం.
ఫస్ట్ ఫస్ట్‌లో?
నేను ఫస్ట్ థౌసండ్ రూపీస్ పెట్టాను మేడం.
హ్మ్.
అది కూడా నా దగ్గర డబ్బులు లేకున్నా మా ఫ్రెండ్‌కి అడిగా.
ఆ!
అంటే నేను పని చేస్తే మా సూపర్వైజర్ ఉంటారు. అన్న కొంచెం ఇంట్లో నాయన డబ్బులు అడుగుతుండు ఒక వెయ్యి రూపాయలు ఇయ్యి అని అతనికి అబద్ధం అవసరం తీసుకున్నా.
అవసరం ఉందని చెప్పి బెట్టింగ్ యాప్‌ని ఇన్‌స్టాల్ చేసుకొని రూ. వెయ్యి పెట్టినారు.
వెయ్యి రూపాయలు పెడితే వితిన్ ఒక టెన్ ఆహ్, ట్వంటీ మినిట్‌లో పదిహేను ఆహ్, ప- సారీ పదివేలు వచ్చేసినాయి.
ఆ! ఓహ్! హుహు.
అయితే అది కూడా పదివేలు వచ్చినాయి. ఇక నేను నా అకౌంట్‌లోకి తీసుకోవాలంటే నా దగ్గర అకౌంట్ ఉంది. బ్యాంక్ అకౌంట్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. ఎట్లా తీసుకోవాలో తెలియదు.
అది నాకు తెలీదు.
ఆ!
అది తర్వాత ఒక వీడియో చూసా.
హ్మ్.
మళ్ళీ దానికంటూ సెపరేట్ వీడియో ఉంటది.
ఓకే. హ్మ్.
వాళ్ళే చెప్తారు.
హ్మ్.
ఆ వీడియో చూసా. అది చూసి ఇదేదో బాగుంది కదా అని కొంచెం ఆడ పేర్లు ఉంటాయి కదా!
హ్మ్.
మనకు చదువు రాకపోతే మా ఫ్రెండ్‌ని ఒక మా నా క్లోజ్ ఫ్రెండ్ ఫెరస్ పటేల్ అని అతన్ని పిలిచా.
హ్మ్. హ్మ్.
భయ్ జరా దేఖ్ ఇది ఏంది అది అంటే వాడు ఏం చేసిండు, డబ్బులు ఎక్కడ వచ్చినారా అంటే ఇట్లా యాప్‌లో వచ్చినారా అని చెప్పిన. వాడు ఏం చేసిండు పాపం నా వల్ల వాడు కూడా చాలా సేపు అది చూడంగానే ఎంత పెట్టినానంటే వెయ్యి రూపాయలు పెట్టినా అని చెప్పిన. వెయ్యి రూపాయలకు థర్టీ సెకండ్‌లో నీకు ఆహ్, పదివేలు వచ్చినారా అని వాడు ఏం చేసిండంటే మొత్తం ప్రాసెస్ నా పేరు, నా పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అన్ని కొట్టేస్తే అంతా ఓకే అయిపోయింది.
పదివేలు వచ్చినాయి. హ్మ్.
ఆ తర్వాత ట్రాన్స్‌ఫర్ అయింది.
హ్మ్.
విత్ ఒక ఇమ్మీడియేట్‌లీ ట్రాన్స్‌ఫర్ అవ్వగానే వాడికి నన్ను చూసి ఆశ పుట్టింది నా ఫ్రెండ్‌కి.
ఓహ్!
రియల్ ఇది. ఆహ్, వాడికి ఆశ పుట్టంగా వాడు ఏం చేసిండంటే, అమ్మ నువ్వేందిరా, వాడు ఆటో నడుపుతాడు. ఆటో డ్రైవర్ వాడు. అయితే నువ్వు ఆహ్, పది, ఇరవై నిమిషాల్లో నువ్వు తొమ్మిది వేలు, పదివేలు సంపాదించినావు. నేను కూడా చేసుకుంటానని నన్ను చూసి వాడు కూడా చేసుకొని వాడి దగ్గర దగ్గర లక్ష రూపాయలు మోసపోయిండు.
దేవుడా!
నేను మూడు మూడు రెండు మూడు లక్షలు నేను మోసపోయాను మేడం.
కాదు పదివేలు వచ్చినాయి బానే ఉంది. ఏం చేసావు? ఇంట్లో ఇచ్చావా?
అహా! ఇంట్లో ఇవ్వలే.
ఆ!
ఆ పది లక్షలకు ఆహ్, ఆహ్, ఆ పదివేలకి ఇంకా పెడితే యాభై అరవై వేలు దాకా వచ్చాయి.
ఓహో! మళ్ళీ తిరిగి ఆ పదివేలు మళ్ళీ అందులోనే పెట్టినావు.
ఆ! ఆ! పెట్టా.
దాన్ని నువ్వు ఖర్చు పెట్టుకోలేదు.
ఖర్చు పెట్టలేదు. ఇంకా ఎవరు ఆ!
సో, ఆశ పెరిగింది నీకు.
ఆశ పెరిగింది. ఇంకెవ్వరికి చెప్పలేదు నేను.
హ్మ్.
ఎవరికి చెప్పలేదు. అయితే ఇగ పెడతానున్నా, పెడతానున్నా, పెడతానున్నా బాగానే ఒక అరవై డెబ్బై వేల దాకా వచ్చినాయి.
అంటే పదివేలు పెట్టినావు. మళ్ళీ పెట్టినావు. మళ్ళీ వస్తూనే ఉన్నాయా?
ఆ! వస్తూనే ఉన్నాయి.
నీ ఎప్పుడు పోలేదా తర్వాత?
పోలేదు. పోలేదు. అయితే పె- వస్తున్నాయి.
ఆశ చూపించారు బాగానే మీకు.
ఆ! వస్తూనే వస్తున్నాయి అని చేసినా ఒకటేసారి ఒకసారి ఇరవై వేలు పెట్టినా పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోసారి పదివేలు పెట్టినా పోయినాయి. లాస్ట్ ఇట్లా అన్ని డబ్బులు పోతుండే పోతుండే లాస్ట్కు పదివేలు మిగిలినాయి. అది పెట్టి ఒకసారి చూసిన, పెట్టగానే అవి కూడా పోయినాయి.
హ్మ్.
ఇక లాస్ట్కి మళ్ళా వేరే వీడియో చూస్తుంటే మళ్ళీ అదే సేమ్ రిపీట్ అయింది నాకు.
సో, జాబ్ చెయ్యట్లేదు. ఇంకా నువ్వు ఎప్పుడైతే ఈ బెట్టింగ్ పెడుతున్నావో జాబ్ మానేసావు.
చేయలే, జాబ్ చేయలే. ఆ దానివల్ల నేను ఆ! ఆ, మానేసా మేడం. ఆ, మా సార్కి అడిగి ఒక పది రోజులు నాకు లీవ్ కావాలని చెప్పా. ఆ, సరే ఎందుకంటే పెళ్ళి ఉంది అది ఉందని అబద్ధం చెప్పా. సరే వెళ్ళి ఇంట్లోనే ఎవరికి తెలియకుండా నాకు సపరేట్ రూమ్ ఉంటుంది, చిన్న రూము. దాంట్లోకి వెళ్ళి ఫుడ్ దాంట్లోనే అన్ని దాంట్లోనే ఇక బయటికి పోలే పది రోజులు ఎక్కడ నేను.
హ్మ్.
దాంట్లో నుండి నైట్ డే నైట్ డే పెడతానున్నా పెడతానున్నా వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి.
ఒకటే యాపా? లేదంటే ఇంకా చాలా ఉన్నాయి గదా ఇందులో?
ఆ, అది ఒకటే యాప్. ఇంకా రెండు మూడు ట్రై చేసా.
హ్మ్.
దాంట్లో ఇక ఇరవై వేలు అట్లా పెట్టి అది అన్ని ఇన్స్టాల్ చేసేసి లాస్ట్కు మా అమ్మ మా నాయన అందరు తిట్టిరు, బాగా గొడవలైనాయి. ఇక నా నా వల్ల వాళ్ళు కొంచెం దూరం ఉన్నారు. ఎందుకంటే నేను దగ్గర దగ్గర దానివల్ల ఒక పది లక్షల దాకా అప్పు చేశాను మేడం. చాలా అంటే చాలా నాకు ఈరోజు నా పండుగ మా నాన్నకు మా అమ్మకు మాట్లాడే వీలు లేకుండా చేశారు నాకు.
అబ్బా! కాదు, ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తేనే నీకు డబ్బులు వస్తాయి.
ఆ యాప్ వల్ల.
నువ్వు ఎంత పెట్టినా అయి పోతున్నప్పుడు నువ్వు ఎందుకు మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి బెట్టింగ్ పెట్టాల్సి వచ్చింది నీకు అక్కడ?
అంటే నేను ఎందుకు పెట్టానో నాకు కూడా తెలియకుండా పెట్టేసిన మేడం నేను డబ్బులు. నేను అనుకోలేదు నేను అంత అప్పు చేస్తానని,
ఉమ్.
అంత అప్పు చేస్తానని అనుకోలేదు. అట్లా డబ్బులు ఇదైతే అనుకోలేదు నేను. అందరితో గొడవపడి లాస్ట్కు ఇది నా లైఫ్ కాదని ఎవడైతే నన్ను నమ్మి డబ్బులు పెట్టిండో, అంటే నేను వాడికి చెప్పలే పెట్టమని, నువ్వు డబ్బులు పెట్టరని నేను వాడికి చెప్పలే. నన్ను చూసి వీడికి తక్కువ టైంలో అమ్మ పదివేలు వచ్చినా కదా అని వాడు కూడా పెట్టిండు డబ్బులు. వాడు పెట్టంగానే వాడు కూడా చాలా పోయినాయి. తర్వాత ఇక నేను నా ఫ్యామిలీ దూరమైంది, అంత దూరమైంది. ఇక నేను మళ్ళీ అక్కడే వర్క్ చేసుకుంటా ఉంటున్నా. ఆ టైంలో నేను అక్కడ కూడా చాలా అప్పు చేశాను. నాకు వచ్చే దాంట్లో వాళ్ళే కట్ చేసుకుంటున్నారు. లాస్ట్లో వీడొచ్చి నువ్వు ఆల్రెడీ నువ్వు ఫస్ట్ చాలా సినిమాలకు జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళినావు కదరా, వేరే సినిమాలు కూడా చేసినావు కదా.
జూనియర్ ఆర్టిస్ట్ కూడా?
అవును మేడం, మూడు సంవత్సరాలు జూనియర్ ఆర్టిస్ట్ పోయినా. అది మానేసి ఇంట్లో వాళ్ళకు సినిమాలు ఇష్టం లేకుండా.
బెట్టింగ్ టైంలోనా? అంతకు యాక్టింగ్ లో యాక్టింగ్
అంతకుముందు అంతకుముందు నేను యాక్టింగ్ ఫీల్డ్ మేడం. అంతకుముందు యాక్టింగ్ ఫీల్డ్. ఇక అది ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు. ఎందుకు అక్కడికి పోతే నీ లైఫ్ స్పాయిల్ అయిపోతే, నువ్వు చదువుకోలేదు, అక్కడ చదువుంటేనే ఇంకోటి సపోర్టు, డబ్బులు ఉంటేనే అక్కడ ఇది ఇది అని చెప్తే ఇక వీళ్ళ మాట కాదని జాబ్ చేశా. జాబ్ లో దగ్గర దగ్గర నాకు పది నుంచి పదిహేను లక్షలు అప్పు అయింది. నా ఫ్యామిలీ దూరం అయింది.
జాబ్ వల్ల ఎందుకు అప్పు చేశారు?
ఈ బెట్టింగ్ వల్ల మేడం.
ఓ
నాకు అనుకోకుండా పది నుంచి పదిహేను లక్షలు అప్పు అయింది. దానికి వడ్డీ ఇప్పటికీ కడుతున్నా మేడం. ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్ ఉంది నా యూట్యూబ్ ఛానల్ వల్ల.
యూట్యూబ్ కూడా ఉంది మీకు?
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.